హాయ్ హలో అండి, welcome to haashika vlogs. Chepala Iguru, chepala pulusu, చేపల ఫ్రై ఇష్టం లేని వారు చాలా తక్కువ మంది ఉంటారేమో కదండి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ విధంగా చేపల ఇగురు చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేసేస్తారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. ముద్ద ముద్దకి కూడా కొత్తగా తిన్న ఫీలింగ్ వస్తుందండి, అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ముప్పావు కేజీ చేప ముక్కలండి. చేపల ఇగురుకి ఎప్పుడు కూడా ఇలా నడుము ముక్కలు తీసుకోండి, బాగుంటాయి. శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాం అన్నమాట ఈ చేప ముక్కల్ని. ఇప్పుడు రెండు పెద్ద సైజ్ ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకుందామండి. ఇలా గుజ్జులా చేసుకోవాలి అన్నమాట. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. నాలుగు పచ్చిమిరకాయలండి, ఇలా నాటు పెట్టండి. రెండిట్లుగా కట్ చేయకుండా ఉంటేనే బాగుంటాయి. ఇలా కాయ పలంగా వేసుకుంటే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోండి. చేపల ఇగురికైనా చేపల పులుసుకైనా ఇలా వెడల్పుగా ఉండే గిన్నెలోనే బాగుంటుందండి. ఏ ముక్క ఆ ముక్కకే ఉంటుందన్నమాట, విడిపోకుండా. మూడు గరిటెల ఆయిల్ వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ గుజ్జు వేసేసుకోవాలి. చేపల పులుసుకైనా ఇగురుకైనా చికెన్ కర్రీకైనా దేనికైనా కూడా ఉల్లిపాయ ముక్కలైనా ఇలాంటి గుజ్జు అయినా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి కలర్గా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఉల్లిపాయ గుజ్జు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత నూనె పైకి తేలుతుంది కదండి, అప్పుడు కారం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసుకుని వేపించుకుందాము. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, నూనె బయటికి కూడా వచ్చేసింది. అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు కూడా కారం వేసుకోవాలండి. కారం ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి ఏ నాన్ వెజ్ కర్రీ అయినా. మనం తీసుకున్న క్వాంటిటీకి ముప్పావు కేజీ చేప ముక్కలకి రెండు ఉల్లిపాయ గుజ్జు వేసుకున్నాం కదండి. ఆ క్వాంటిటీకి అర లీటర్ వరకు కూడా వాటర్ పట్టాయండి. వాటర్ ఎక్కువ తక్కువ అవ్వకూడదండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి అన్నమాట. మరీ చిక్కగాను ఉండకూడదు, అలా అని మరీ పలుచగా ఉండకూడదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఉప్పు కారాలు అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి, తర్వాత వేయడానికి ఉండదు కదా. ఐదు నిమిషాలు నీళ్ళు మరిగిన తర్వాత చూసారు కదండి ఎలా మరుగుతున్నాయో. ఇలాంటప్పుడు మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుందాము. రాగి సంగటిలోకి వేడి వేడి అన్నంలోకి ఈ చేపల ఇగురు చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది అన్నమాట.
చేప ముక్కలు అన్నీ వేసేసిన తర్వాత గరిటె పెట్టకూడదండి. చూసారు కదా, ఇలా తిప్పుకోవాలి అన్నమాట. ఎప్పుడూ కూడా చేపల పులుసు, చేపల ఫ్రై ఇలా కాకుండా ఇలాంటి చేపల ఇగురును కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడూ తినను అన్న వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. మనం చేప ముక్కలు వేసిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాలు ఉడికించిన తర్వాత ఎలా ఉంటుందండి. చూసారు కదండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఏ చేపలైనా కూడా ఇరవై నిమిషాల కంటే ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇంట్లో దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ అండి, చేపల ఇగురులోకైనా చేపల ఫ్రైలోకైనా చాలా బాగుంటుందన్నమాట. ప్రత్యేకంగా చేపల్లో వేయడానికి ఈ మసాలాని ఇంట్లో తయారు చేసుకున్నానండి. ఇది ఒక స్పూన్ వేసి మంట సిమ్లో పెట్టేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఈ చేపల ఇగురులోకి కరివేపాకు వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే ఉంచుకుని ఒక్క రెండు నిమిషాలు పెట్టుకుంటే సిమ్లో సరిపోతుందండి. మనకి రుచికరమైన చేపల ఇగురు రెడీ అయిపోతుందన్నమాట. ఎంత బాగుంటుంది అంటే చెప్పాను కదండి, ప్రతి ముద్దకి కూడా కొత్తగా తిన్న ఫీలింగ్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా విలువైందండి. కరివేపాకు వేసిన తర్వాత రెండు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంచకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము. చూసారు కదండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.